నమస్తే, welcome to our channel. నేను మీ వెంకటేష్. చాలా రోజుల తర్వాత T M R news ఛానల్లో కనబడడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఇది ఒక్కటి నిరూపిస్తే నేను జీవితంలో మల్లన్న గురించి మాట్లాడడం కానీ, మల్లన్న గురించి వీడియోలు చేయడం కానీ ఎలాంటిది జరగదు. అది ఏంది, ఏం నిరూపించాలి, అసలు ఎవరికి సవాల్ విసురుతున్నా అన్నది మీకు ఈ వీడియోలో పూర్తిగా క్లారిటీ ఇస్తా. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి, లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ క్రితం ఏమైనా పనులు ఉంటాయి, మనం పనుల మీద ఉంటున్నాం, ప్రత్యేకించి దీనికోసం ఏం లేం. వాళ్ళ లెక్క పని కట్టుకొని బ్లాక్మెయిల్ చేసే దందా మనది కాదు. అయితే నాకు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ క్రితం ఒక దొంగ కాల్ కాల్ చేసిండు. అరే దొంగ అని ఎట్లా అంటున్నావు అన్నా, నువ్వు నీ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయంటే నేను పక్క ఆధారాలతో నిరూపిస్తా, దయచేసి చూడండి ఒకసారి. అయితే ఈ వెంకటేష్ గౌడ్ అని పేరు వెంకటేష్, ఆ వెంకటేష్ గారు నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి talwarthatha గురించి నువ్వు ఎందుకు కాల్ చేస్తున్నావు, నువ్వు తీన్మార్ మల్లన్న గురించి వీడియోలు చేసే వాళ్ళకు ఎందుకు కాల్ చేస్తున్నావు అని మాట్లాడిండు. అరే ఎందుకు చేయొద్దన్నా, ఏం మాట్లాడుతాను, వాళ్ళ దగ్గర ఏం ఆధారాలు ఉన్నాయని మాట్లాడుతున్నాను. అయితే ఈ talwarthatha గురించి ఈ talwarthatha ఫోన్ చేసుడు కాదు, వీనికి నంబర్ నా నంబర్ ఎవరు ఇచ్చిండంటే ఈ చిల్లర ప్రవీణ్ గారు ఇచ్చిండు. వీని ఈ వెంకటేష్ గౌడ్ గారి అక్కోళ్ళ ఇంట్లోనే ఈ చిల్లర ప్రవీణ్ గారు ఆఫీస్ పెట్టిండు. ఆ విషయం అంతా ఎట్లా బయటకు వచ్చిందంటే ఒక చిన్న పిల్లగాడు రా విసిరితే అతన్ని బ్లాక్మెయిల్ చేయడం కోసం లక్ష ఎనభై వేలు డిమాండ్ చేసి ఆ వీడియో ఆ దానికి సంబంధించిన ఆడియో నేను బయట పెట్టిన. వాళ్ళు క్యూన్యూస్ ఆఫీస్కి ఏరు, వాళ్ళ పెద్ద మనుషులతో నేను మాట్లాడడం జరిగింది. అన్న మమ్మల్ని ఇట్లా స్వామీజీ ఆ మా ఆ మాలాలు ఉన్నాడు పాపం పెద్ద మనిషి, ఆ స్వామితో నేను మాట్లాడడం జరిగింది. ఆ స్వామి ఏం చెప్పినంటే లక్ష ఎనభై వేలు మా చిన్నపిల్లల్ని చూసి డిమాండ్ చేసిర్రు, నేను పోయి పోలీస్ స్టేషన్లో పోయేసరికి గడబిడ భయపడ్డారు, మళ్ళీ నేను ఎవరిని మా ఎవరిని బ్లాక్మెయిల్ చేసినాం, ఎవరిని డబ్బులు అడిగినాం, చిన్నపిల్లల భవిష్యత్తు కదా ఆగమవుతుందని మేము మాట్లాడుకుందాం రా అంటే నువ్వు డబ్బులు అడిగినామని పోలీస్ స్టేషన్లకు సీదా పోతామని ఈ చిలుక ప్రవీణ్ గారు మాట్లాడు. మాస్క్ వేసుకొని డబ్బులు అడిగిన విషయం కూడా ఆ స్వామీజీ ఆ ఆడియోలో మాట్లాడతాడు. ఆ ఆడియో కూడా మన ఛానల్ ఉంది, చూడొచ్చు. అయితే ఈ దొంగ ఇగో ఈ దొంగ నాకు ఫోన్ చేసి talwarthatha గురించి మాట్లాడితే talwarthatha ఏమో ఇరగదీత్తుండు పరగదీత్తుండు. అరే talwarthatha కూడా చెప్తున్నా, నిన్ను బ్లాక్మెయిల్ చేసి నీ మీ దందాలు మీరు బ్లాక్మెయిల్ చేసినట్టు నేను ఏదైనా ఏదన్నా ఒక్క ఒక్కరిని బెదిరించినట్టు ఫోన్ చేసి ఒక్కరిని బెదిరించి మాట్లాడినట్టు ఒక్క ఆడియో కాల్ ఉంటే బయట పెట్టుర్రి. నే నేను జీవితంలో కూడా మల్లన్న గురించి మాట్లాడాను. మీ లెక్క బూతు మాటలు మాట్లాడుకుంటా, ఇష్టమున్న మాటలు మాట్లాడుకుంటా, ఇష్టమున్న రీతిలో తిట్టుకుంటా, అర్థం పర్థం చెప్పేస్తే కుండదలగని బాడుకోవాలి మీరు. ఈ talwarthatha కానీ కనీసం కనీసం ఇల్లు అని ఉందారా నీకు? కనీసం ఇల్లు లేకపోతే తమ్ముడు తమ్ముడు రేకుల షెడ్ ఎత్తితే బతుకుతున్నావు నువ్వు. నువ్వు కూడా మల్లన్న గురించి మాట్లాడుతావు. ఆ ఫస్ట్ రేకుల షెడ్ రేకుల షెడ్డుకు దర్వాజా పెట్టుకో, ఫస్ట్ దర్వాజా పెట్టుకొని దానికి తలుపులు పెట్టుకో. ఈ భోగమాట ఆడినంత ఈజీ కాదు ప్రజల గురించి కొట్లాడడం, ప్రజల గురించి మాట్లాడడం మాట్లాడడం అంటే.
ఆ దొంగనట ఈ ఈ దొంగ ఆ దొంగకు సపోర్ట్ చేస్తాడు. ఈ దొంగ ఈ దొంగ చరిత్ర ఏందనేది ఒకసారి మనం వినే ప్రయత్నం చేద్దాం. ఈ చిల్లర ప్రవీణ్ గానికి ఈ దొంగకు వీళ్ళు ఛానల్ పెట్టి ఓ ఈయన ఇంట్లోనే ఛానల్ పెట్టిర్రు, వీళ్ళు ఇక కంబైన్ నీకింత నాకింత అని దోసుకుందామని ఒక ప్లాన్ కడుతుర్రు. దయచేసి ఈ దొంగల నుండి జాగ్రత్తగా ఉండాలి. ఇగో ఈయన పైన వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తి పైన ఇదివరకే కేసు అయింది. ఈడొక ఫోర్ ట్వంటీ చదువుతా చూడరు ఒకసారిగా. మీడియా ముసుగులో వసూలు రాజాలు, పలువురికి పోలీసులతో పలువురికి పోలీసుల పేరుతో బెదిరింపు కాల్సు, బాధిత బాధితుడి ఫిర్యాదుతో చాకచక్యంగా పట్టుకుని రిమాండ్కు తరలింపు. ఈ దొంగనే. ఇగో చూడురిగా. యాచారం నంబర్ పద్దెనిమిది ప్రభా న్యూస్. యాచారం మండలంలో మీడియా ముసుగులో అక్రమ వసూళ్లకు పాల్పడుతున్న వారిని పోలీసులు పట్టుకుని రిమాండ్కు తరలించారు. సంఘటన యాచారం మండలంలోని చోటు చేసుకుంది. వివరాల్లోకి వెళ్తే ఈ నెల పద్ పదహారవ తేదీ మాల్ మాల్ గ్రామం వీటినగర్కి చెందిన కె రవి ఇరవై నాలుగు సంవత్సరాలు ఇచ్చిన ఫిర్యాదుతో ఫిర్యాదుతో పోలీసులు నిందితులను చాకచక్యంగా పట్టుకుని రిమాండ్కు తరలించారు. మొగుళ్లవంపు గ్రామంలో తిరుమల ఇన్ఫ్రా డెవలపర్స్లో రవి సివిల్ కాంట్రాక్టర్గా పనిచేస్తున్నాడు. ఈ నెల పదిహేనవ తేదీన సుమారు మధ్యాహ్నం ఒంటి గంట సమయంలో వెంచర్ను పనులు చేపిస్తున్నాడు. అక్కడ ఇద్దరు వ్యక్తులు కారులోకి కారులో వచ్చి తాము నల్లగొండ ఎస్పీ ఆఫీస్ నుండి వచ్చామని, తాము స్పెషల్ బ్రాంచ్ పోలీసులమంటూ రవికి పరిచయం చేసుకున్నారు. రవిపై గతంలో చింతలపల్లి పోలీస్ స్టేషన్లో గంజాయి తాగినట్టు కేసు ఉన్నాయని బైండ్ ఓవర్ చేశారని, ఆ కేసు నుండి తప్పించడానికి లక్ష రూపాయలు డిమాండ్ చేస్తూ బెదిరించారు. రవి యాభై వేల రూపాయలు ఇచ్చేట్లుగా ఒప్పందం చేసుకున్నాడు. నిందితుడు ఇద్దరు మీడియాలో పనిచేస్తున్నారు. ఏ వన్గా వెంకటేష్ క్యూన్యూస్ ఛానల్లో సామాజిక తెలంగాణలో పనిచేస్తుండగా ఏ వన్ ఇగో ఈ నిందితుడు, ఈ దొంగ బ్లాక్ మెయిలర్ దొంగ అప్పుడు క్యూన్యూస్లో పనిచేస్తుండు. అసలు క్యూన్యూస్లోకి వెళ్ళి ఎందుకు కొట్టి ఎందుకు ఎలా కొడతారు క్యూన్యూస్లోకి వెళ్ళి? ఇగో ఇలాంటి దందాలు చేస్తే ఇలాంటి దొంగలను ఎలా కొడతారు క్యూన్యూస్లోకి వెళ్ళి. వీడట ఇంకా తీన్మార్ మల్లన్నను సమాజానికి పరిచయం చేసిండట. వీడు చెప్తాడు, ఈ దొంగ చెప్తాడు. వీడు తీన్మార్ మల్లన్నను సమాజానికి పరిచయం చేసిన వ్యక్తి ఈ దొంగ. వీడు చెప్తాడు, వీడు నేను పరిచయం చేసినా మేము తిరిగినామంటాడు. దొంగ ఏం దొంగ మాటలు రా మీరు, మీరు ఏం చెప్తారా మీరు? ఇంకా దాన్ని లైవ్లో పెట్టుకున్నాడు. ఇంకా నే నేను మాట్లాడిందాన్ని, నాతో ఆడియో కాల్ మాట్లాడిందాన్ని లైవ్ లైవ్ పెట్టుకున్నాడు ఆడు చిల్లర ప్రవీణ్ గారు. వెంకటేష్ క్యూన్యూస్ ఛానల్ సామాజిక తెలంగాణలో పనిచేస్తుండగా ఏ టూ మరో వ్యక్తి షేక్ బాషా అలియా షేక్ అలీ భారత్ టుడే న్యూస్ ఛానల్లో పనిచేస్తున్నాడని పోలీసులు తెలిపారు. వీరు పోలీసులమంటూ పలువురిని బెదిరిస్తూ అక్రమ వసూళ్లకు పాల్పడ్డారని వారి పట్టుకొని వారి వద్ద నుండి రెండు సెల్ ఫోన్లు, ఒక Swift car number A P twenty nine X double five eight nine స్వాధీనం చేసుకున్నామని అన్నారు. అక్రమాలకు పాల్పడితే చర్యలు తప్పవు, సిఐ లింగయ్య. మీడియా పేరుతో అక్రమాలకు పాల్పడుతూ బెదిరిస్తూ వసూలు చేసే వారిపై ఫిర్యాదులు అందిస్తే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని అన్నారు. గురువారం గురువారం రోజు ఇద్దరు నిందితులను అదుపులోకి తీసుకుని రిమాండ్కు తరలించారు. వారికి ఎలాంటి అక్రిడేషన్ కార్డు లేవని, వారు ఈ మండలంలో పనిచేయడం లేదని అన్నారు. ఏ విధమైన బెదిరింపులకు పాల్పడుతు పాల్పడుతున్నట్లు ఆధారాలతో ఫిర్యాదు చేస్తే వారిపై చట్టపరమైన చర్యలు తీసుకుంటామని సిఐ లింగయ్య తెలిపారు. ఇగో ఈ దొంగలు ఇదే కారు, షిఫ్ట్ కారు, సెల్ ఫోన్లు, రెండు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నారు. చెప్పండి ప్రజలారిగా, క్యూన్యూస్లో ఇలాంటి వాళ్ళకు చోటు ఉంటుంది ఎక్కడన్నా? వీడు ఇంకా తీన్మార్ మల్లన్నను సమాజానికి నేను పరిచయం చేసినా అని మాట్లాడతాడు. ఆ ముఖం చూడరు ఒకసారి.
అరే మీలాంటి దొంగలు ఎంతమంది వచ్చినా కానీ తీన్మార్ మల్లన్న వెంట్రుకు కూడా వీకలేరు రాబాయి. ఇది ఇది ఒక జస్ట్ ఒక శాంపిల్ మాత్రమే. నీ నీ మీద ఎన్ని కేసులు ఉన్నాయో, ఎన్ని దొంగ ఎన్ని దొంగ ఈ లంగ లఫంగ పనులు చేస్తున్నావో మొత్తం బయటకు తీస్తా బిడ్డ. నాకు పనుండి నాకు పనుండి నాకు పనుండి రాలేకపోయినా నేను అంతే. మీరేదో తోపు తురుముగని అని కాదు. వీళ్ళు ఏం మాట్లాడతారో ఒకసారి విందాం. వీళ్ళు ఏం మాట్లాడతారంటే నా గురించి నేనేదో మున్నూరు కాపని ఇలా హేళనయుడు ఇలా ఎట్లుంటుంది అంటే ఇగో
వాడెవడు T M R news అని చెప్పి వెంకటేష్ అంట అని పేరు. వాడు మున్నూరు కాపీ అంట, నాకు తెలియదు.
మున్నూరు కాపీ మరి వాడు.
మున్నూరు కాపీ అంట, నాకు తెలియదు. అయితే కుప్పురావుల తాత అని చెప్పి వాడు చేసిన అరాచకాల గురించి చెప్తుండు మంచిగా వీడియోలో. చెప్తుంటే వాడు ఫోన్ చేసి కుప్పురావుల తాతని బెదిరించాడు.
ఏమని?
ఇగో వీడు అరే కులం పేరు పక్కకెట్టి సరే నువ్వు బీసీలను ఏ రకంగా విడగొడతావో ఏం కథనో మాట్లాడుతున్నాడో అనేది తెలంగాణ ప్రజలకు ఒక్కరికి తెలుసు. కులం పేరు పక్కకెట్టి నేను ఎప్పుడు కూడా నా కుల ప్రస్తావన తీయలే, ఏ ప్రస్తావన తీయలే. నేను నేను ఒక బీసీ బిడ్డగా మాట్లాడుతున్నా. నీ లెక్క బ్లాక్మెయిల్ చేస్తే, ఈ చిల్లర ప్రవీణ్ గారి లెక్క బ్లాక్మెయిల్ చేస్తే, చెప్పాలంటే ఈ చిల్లర ప్రవీణ్ గారి లెక్క బ్లాక్మెయిల్ చేస్తే, నీ లెక్క కులం పేరు అడ్డం పెట్టుకొని అట్రాసిటీ కేసు పెడతాను బెదిరిస్తే, నేను ఒక బహుజన బిడ్డని చెప్తున్నా, గుర్తుపెట్టుకో, నా కులం లెక్కనే కాదు నాకు. నీ లెక్క కులం పట్టుకొని నేను కులం కులం పేరు పెట్టుకొని ముందర పెట్టుకొని నేను బ్లాక్మెయిల్ చేసే రకమే కాదు. నేను నేను ఒక బహుజన బిడ్డగా, ఒక బీసీ బిడ్డగా చెప్తున్నా. మీ భరతం పట్టబోతే నన్ను అడుగు. ఈ దొంగ చెప్తాడు వీడు, నేనట తల్వార్ తాతను ఈ కొప్పు రాములు కానీ బెదిరించినట, కొప్పు సంజీవ్ కానీ బెదిరించినట. అరే నీ ఏషము పదకొండు సంవత్సరాల క్రితమే తీన్మార్ మల్లన్న కట్టినరా అరే సంజీవ్గా, నువ్వు లెక్కనారా? కొప్పు రాముల తాత palle ramulu అని ఒక ఆయన ఉంటాడు, ఆయనను చూసి ఈడు గోసి కట్టుకొని ఈడు ఆట ఆడుతాడు అన్నట్టు. ఈ రెండు రోజుల క్రితం చూసినా ఇక ఒగ్గు కథ చెప్పుకుంటుండు. అరే నువ్వు ఏ పని చేసుకుంటావు ఆ పని చేసుకోరా. చెప్పు వేస్తే కుండకు తలవని బాడుకోవాలి మీరు. తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడే అర్హత ఉందారా మీకు? బూతులు మాట్లాడకుండా, తీన్మార్ మల్లన్న తిట్టకుండా, తీన్మార్ మల్లన్న చేసిన అవినీతి ఏందో బయట పెట్టి ఒకసారి చూద్దాం. ఎవరి దగ్గర ఉన్న ఆధారం ఆధారం మీరు లక్ష అరే చిల్లర ప్రవీణ్ గారు నువ్వు లక్ష ఎనభై వేలు డిమాండ్ చేస్తే ఆ స్వామీజీతో మాట్లాడిన నేను నేను కళ్ళకు కట్టినట్టు నేను ఆ ఆడియోలో మొత్తం ఉంటుంది. లక్ష ఎనభై వేలు డిమాండ్ చేసారు కాదురా చిన్న పిల్లల్ని చూసి సిగ్గు అనిపిస్తలేదురా? మీడియా ముసుగులా బ్లాక్మెయిల్ చేయడానికి సిగ్గు అనిపిస్తలేదురా చిల్లర ప్రవీణ్ గారు? మీరు ఇద్దరు కలిసి నా గురించి అరా మాట్లాడేది మీరు? బిడా చెప్తున్నా ఇది శాంపిల్ మాత్రమే. నేను చెప్తున్నా కదా ఒక్కొక్కరిని భరతం పడతా. మీరు మీరు ఏమనుకుంటున్నారు? తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడితే మాట్లాడరు, కానీ ఆధారాలతో మాట్లాడరు. ఇష్టమున్న మాటలు మాట్లాడితే బిడ్డ ఊరుకునేది లేదు. దయచేసి ఈ దొంగలతో జాగ్రత్తగా ఉండుర్రి. ఇగో మీడియా ముసుగులో వసూలు చేయడానికి దిగిరు ఈ చిల్లర ప్రవీణ్ గాడు, వెంకటేష్ గౌడ్ అనే వ్యక్తి, ఈ ఈ ఆన్ ముసుగులనే ఈ కుప్పరాములు గాడు.
ఈ కొప్పు సంజీవ్ గాడు, ఈ చెప్పెత్త కుండగలని విధవ, వీడు కూడా ఈ ఈ వీళ్ళ దారిలో పడ్డాడు. దయచేసి ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, వీళ్ళతో జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే బ్లాక్మెయిల్ చేస్తారు వీళ్ళు. వీడియో మీడియా ముసుగులో మీడియా మీడియాను అడ్డం పెట్టుకొని బ్లాక్మెయిల్ చేసే దందాలు ఇగో ఇలాంటి దందాలు చేస్తారు. ఇగో ఇవరకే అరవై వేల రూపాయలు ఇచ్చేట్టుగా ఒప్పందం చేసుకున్నారని దొరికితే రిమాండ్కు తరలించారు. ఈ దొంగలతో జాగ్రత్తగా ఉండాలి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను ఇట్లా కొప్పు రాములు తాతని కానీ, అదే కొప్పు సంజీవుని కానీ, వాడిని ఆ ముసలోని కానీ, ఆ గోసి కానీ కానీ, లేకపోతే వెంకటేష్ గౌడ్ కానీ కానీ, ఈ వెంకటేష్ కానీ కానీ, ఈ చిల్లర ప్రవీణ్ కానీ కానీ బెదిరించినట్టు ఒక కాల్ చేసినట్టు నిరూపిస్తే నేను జీవితంలో తీన్మార్ మల్లన్న గురించి మాట్లాడడం కానీ, తీన్మార్ మల్లన్న గురించి వీడియోలు చేయడం కానీ జరగదు. గుర్తుపెట్టుకోండి, నిరూపించే ప్రయత్నం చేయండి. సొల్లు వాగుడు వాగకుండా నా సవాల్కు సిద్ధమైతే రండి. దయచేసి ఈ వీడియోని ఎక్కువ మందికి షేర్ చేయండి. ముఖ్యంగా చిల్లర ప్రవీణ్ గానికి, ఆ వెంకటేష్ అనే వ్యక్తి, ఆ వెంకటేష్ అనే ఫోర్ ట్వంటీ గానికి, ఆ వెంకటేష్ అనే ఫోర్ ట్వంటీ గానికి తెలిసేంత వరకు దయచేసి ఈ వీడియోను షేర్ చేయండి.